మన హీరోయిన్ సమంత మేడం మీద మస్తు రూమర్స్ వచ్చినాయి. అయినా సినిమా ఇండస్ట్రీ ఇది అంత కామన్ గాని ఇవాళ సమంత మేడం మీద వచ్చింది రూమర్ కాదటనుల్లా, మేడం ఒక ఇంటామె అయిందట. ఈ వార్త అయితే గుసగుస పెట్టుకుంటున్నారు సినీ వర్గాలొల్లే. ఈ ముచ్చటిన్న మేడం ఫ్యాన్స్ అంతా కంగ్రాట్స్ చెప్తున్నారు. మేడం అయితే ఇంకా అఫీషియల్ గా చెప్పలేదు, ఇక చెప్పేదాకా వేచి చూడాలి మరి.
ఇక సమంత మేడం అందరికీ ఎరికే కదనుల్లా, మంచి మంచి సినిమాలు చేసి తెలుగులోనే కాదు అన్ని భాషలలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నది. ఇక గత కొంత రోజులుగా డైరెక్టర్ రాజ్ నిడుమోరుతోని సమంత డేటింగ్ చేస్తుంది అనే రూమర్లు అయితే వచ్చినాయి. కానీ ఇవన్నిటిని అఫీషియల్గా మేడం అయితే అనౌన్స్ చేయలే. కానీ ఇవాళ ఓ వార్త అయితే సోషల్ మీడియాలో మస్తు హల్చల్ అవుతుంది. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ల ఉదయం రాజు సమంత ఇద్దరు వివాహం జరుపుకున్నారని సినీ వర్గాలలో మస్తు చర్చ జరుగుతున్నది. ఇక పెళ్లి ఫోటోలు కూడా విడుదల చేసింది సమంత అని అయితే అంటున్నారు. ఇలా వాస్తవం ఎంతనో ఏమో గానీ మేడం అఫీషియల్ గానైతే ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. కానీ ఈ వార్త ఆమె ఫ్యాన్స్ మాత్రం మేడంకి కంగ్రాట్స్ అయితే చెప్తున్నారు.